హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే పోలీస్ నియామకాల్లో ఎన్సీసీ కోటాపై ప్రభుత్వ నిర్ణయం సబబే, ఏబీసీ కేటగిరీలను వేరువేరుగా చూడాలన్న అభ్యర్థనను తిరస్కరిస్తూ హైకోర్టు తీర్పు. చూడండి, ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే ఏదైతే మనకు పోలీస్ నియామకాల్లో ఎన్సీసీ కోటాకు సంబంధించిన న్యూస్ ఉందో, అదైతే ఏదైతే పిటిషన్ ఉందో దానికి సంబంధించి హైకోర్టు అయితే నిన్న శనివారం రోజైతే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఏంటిదో ఒక ఒకటి మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. చూడండి, ఒక కేసు అయితే మనకు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. చూడండి, స్టైపెండరీ క్రెడిట్ ట్రైనీ ఎస్ఐ, అగ్నిమాపక శాఖ డిప్యూటీ జైలర్ తదితర పోస్టులకు సంబంధించి అయితే ఎవరైతే స్టైపెండరీ క్రెడిట్ ట్రైనీ ఎస్ఐ అంటే ఎవరైతే ట్రైనింగ్లో టి ఆర్బీవీఆర్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి పోలీస్ అకాడమీలో ట్రైనింగ్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా కానిస్టేబుల్లకు కూడా ఇది వర్తిస్తుందండి. ఏదంటే ఎన్సీసీ ఏబీసీ ఏబీసీ సర్టిఫికేట్లకు సంబంధించి వర్తిస్తుంది. అయితే డిప్యూటీ జైలర్ తదితర పోలీస్ పోస్టుల నియామక ప్రక్రియలో ఎన్సీసీ కోట నిబంధనలు సవరిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను హైకోర్టు సమర్థించింది. పోలీస్ నియామకాల్లో ఎన్సీసీ రిజర్వేషన్లను ఏబీసీ సర్టిఫికేట్ల వారీగా కాకుండా అన్ని సర్టిఫికేట్లకు సమాన సమాన ప్రాధాన్య ప్రాధాన్యం ఇస్తూ మూడు శాతం రిజర్వేషన్లను కల్పించడాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లను కొట్టివేసింది. ఎన్సీసీలో ఏబీసీ సర్టిఫికేట్లను సమానంగా పరిగణిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో పద్నాలుగును స సవాలు చేస్తూ అభ్యర్థులు వేరువేరుగా మూడు పిటిషన్లు అయితే దాఖలు చేశారు. వీటిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, అదేవిధంగా జస్టిస్ టి వినోద్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టి ఇటీవల తీర్పు వెల్లడించింది. సుప్రీంకోర్టు వెలువరించిన పలు తీర్పుల ప్రకారం ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నవారి అర్హతలను నిర్ణయించే అధికారం నియామక మండలి పరిధిలో ఉంటుంది. ఎన్సీసీ రిజర్వేషన్లను అర్హతలపై ప్రత్యేక కేటగిరీగా కింద పేర్కొంటూ నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొన్న పేర్కొన్న రెండు వేల పదిహేను నాటి నియామక ప్రక్రియ అనుసరించలేదంటూ పిటిషన్ల అభ్యంతరం లేవనెత్తడం సరికాదు. ఎన్సీసీ సర్టిఫికేట్కు బి కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని, అదేవిధంగా ఏ కంటే బికి ప్రాధాన్యత ప్రాధాన్యం ఇవ్వాలన్న కేంద్రం హోంశాఖ సర్క్యులర్ కేవలం సలహా మాత్రమే. పిటిషన్లు ప్రాథమిక శారీరక దారుఢ్య పరీక్షల్లో విఫలమైనట్లు తెలుసుకున్న తర్వాత దాఖలు చేసిన పిటిషన్లను తిరక తిరస్కరిస్తున్నాం అంటూ ధర్మాసనం తీర్పు వెలువడించింది. అయితే మా హైకోర్టులో అయితే ఏదైతే తీర్పు వేసిర్రో అంటే ఆ పిటిషన్ వేసిరో అభ్యర్థులు ఎవరైతే ఏబీసీ అంటే ఎన్సీసీలో ఏబీసీ అనే మూడు సర్టిఫికేట్లు ఉంటాయి, ఏ అయినా బి అయినా సి అయినా అందరికీ కూడా ఈక్వల్గా మార్కులు కలపాలని కలపాలి, ఆ మూడు మార్కులు అయితే యాడ్ చేయాలని అభ్యర్థులు అయితే హైకోర్టులో పిటిషన్ వేస్తే ఇప్పుడు హైకోర్టు ధర్మాసనం ఏం చెప్పిందంటే ఏ కన్నా బికి, బి కన్నా సికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఇదంతా కూడా నియామక మండలి మాత్రం చూసుకుంటుందని ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏకి బికి సికి సమాన మార్కులు కలపము, ఏ కన్నా బికి ఎక్కువ, బి కన్నా సికి ఎక్కువ, ఈ విధంగా మేము ఇస్తున్నామని నిన్నైతే మనకు హైకోర్టు ధర్మాసనం అయితే చెప్పడం జరిగింది. ఇది పోలీస్ నియామక మండలికి సంబంధించిందండి. అంటే ఒక కేసు అయితే మనకు కొలిక్కి రావడం జరిగింది. చూడండి, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మళ్ళా ఈనాడు సాక్షి ప్రధాన శీర్షిక చూసినట్టయితే మరో పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్సుల పోస్టులు అని ఇవ్వడం జరిగింది. ఆ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం దీంతో మొత్తం ఏడు వేల తొంభై నాలుగు ఖాళీల భర్తీకి ఏర్పాట్లు, ఇప్పటికే పరీక్ష పూర్తి, త్వరలో ఫలితాలు అని ఇవ్వడం జరిగింది. అయితే ఆల్రెడీ ఇంత గతంలో ఉన్న నోటిఫికేషన్కి పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టులను అయితే యాడ్ చేయడం జరిగిందని ఇక్కడైతే మనకు ఈరోజు సాక్షి ప్రధాన శీర్షికలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఆతిథ్యానికి సిద్ధమైన ఎల్పియు అని ఇవ్వడం జరిగింది. చూడండి, జనవరి మూడు నుంచి ఐదవ తేదీ వరకు జరగనున్న నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ నిర్వహణకు పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ ఎల్పియు సిద్ధమైంది. పలువురు ప్రముఖ శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు, నోబెల్ పురస్కార గ్రహీతలు దీనికి హాజరు కానున్నారు. ఈ ప్రతిష్టాత్మక సమావేశానికి రెండు వేల పంతొమ్మిదిలో ఓ మారు ఆతిథ్యం ఇచ్చిన ఎల్పియు నాలుగేళ్ల తర్వాత రెండోసారి నిర్వహణకు మళ్లీ వేదిక కానుంది. ఆధునిక ప్రపంచం ఎదుర్కొంటున్న పలు సవాళ్ల నడుమ స్థిరమైన భవిత కో భవిత కోసం శాస్త్ర సాంకేతిక రంగాల్లో భౌగోళిక సహకారంపై ఈ సమావేశం చర్చించనుంది. ఎల్పియు ఆవరణలో రెండవసారి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఆ నిర్వహణ జరగనుండటం తమకు గర్వకారణమని యూనివర్సిటీ వ్యవస్థాపకులు, ఛాన్సలర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో కరెంట్ అఫైర్స్ న్యూస్ చూసినట్టయితే ఐదు రాష్ట్రాల్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర, ఐదు రాష్ట్రాల్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ అని ఇవ్వడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, మిజోరం ఆ వికసిత్ భారత్ సంకల్ప యాత్రను శనివారం ప్రారంభించారు. దేశమంతా ఇప్పటికే ఈ కార్యక్రమం మొదలు కాగా ఎన్నికల కోడ్ వల్ల ఈ ఐదు రాష్ట్రాల్లో ఆలస్యం జరిగింది. ఈ మేరకు రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని పిలుపునిచ్చిన మోదీ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర లబ్ధిదారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు అని ఈరోజైతే మనకు ఇవ్వడం జరిగింది. ఐదు రాష్ట్రాల్లో అయితే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో న్యూస్ చూసినట్టయితే బీఎస్ఎఫ్ తొలిసారి విజయ్ దివస్ పరేడ్, అమరవీరులకు రాష్ట్రపతి, ప్రధాని నివాళులు అని ఇవ్వడం జరిగింది. బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో పాకిస్తాన్పై భారత్ సాయుధ దళాల చరిత్రాత్మక విజయాన్ని స్మరించుకుంటూ బీఎస్ఎఫ్ శనివారం తొలిసారిగా విజయ్ దివస్ పెరేడ్ నిర్వహించింది. ఢిల్లీలోని చావ్లా క్యాంప్లో జరిగిన సిరి సిరిమోనియల్ పరేడ్కు సెరమోనియల్ పెరేడ్కు B S F director general Nitin Agarwal గౌరవ వందనం స్వీకరించి అమరవీరుల స్మారక చిహ్నం వద్దకు వద్ద నివాళులర్పించారు. కాగా బీఎస్ఎఫ్ బలగాల స్థాయిలో పూర్తి విజయ్ దివస్ పెరేడ్ నిర్వహించడం ఇది మొదటిసారి. విజయ్ దివస్ సందర్భంగా పోరాట యోధుల త్యాగాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్మరించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో మన సాయుధ బలగాలు చేసిన నిస్వార్థ త్యాగాన్ని దేశం కృతజ్ఞతలతో స్మరించుకుంటుంది అని ఇక్కడైతే రాష్ట్రపతి ప్రధాని రాష్ట్రపతి గారైతే ఇక్కడ ద్రౌపది ముర్ము గారు వివరించడం జరిగింది. అదేవిధంగా ఇంకో న్యూస్ చూసినట్టయితే ఇది మనకు ఇండియన్ హిస్టరీలో భాగంగా అదేవిధంగా కరెంట్ హిస్టరీలో భాగంగా కూడా ఈ బిట్టు వస్తే రావచ్చండి. సింధు నాగరికత నుంచి చూడండి, సింధు నాగరికతకు వినాశ హేతులై హేతువైన ఉల్కపాతం, సింధు నాగరికతకు వినాశ హేతువైన ఉల్కపాతం అని కూడా ఈరోజు మనకు ఈనాడు ప్రధాన శీర్షికలు అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అండి. ప్రతిరోజు కూడా మీ ముందుకు మార్నింగ్ ఎయిట్ నైన్ ఓ క్లాక్ వరకు, ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించింది కానీ లేదా విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన సమాచారాన్ని ప్రతిరోజు మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాం. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.